తిరుమల Tirupati దేవస్థానంలో కళ్యాణకట్ట క్షురకులను 850 మందిని పర్మనెంట్ చేయాలని Tirupati నగర నాయి బ్రాహ్మణ యువజన సేవా సంఘం రాష్ట్ర అధ్యక్షులు ఆవులపాటి బుజ్జిబాబు డిమాండ్ చేశారు. సోమవారం Tirupati ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ 2011వ సంవత్సరంలో తిరుమల కళ్యాణకట్టలో క్షురకులుగా పనిచేస్తున్న నాయి బ్రాహ్మణులందరినీ పర్మనెంట్ చేయాలని Tirupati స్థానిక నాలుగు కాళ్ల మండపం వద్ద రిలే నిరాహార దీక్ష చేపట్టనున్నట్లు తెలిపారు. నగర నాయి బ్రాహ్మణ యువజన సేవా సంఘం ఆధ్వర్యంలో 850 మంది ఈ దీక్షలో పాల్గొంటారని తెలియజేశారు. విలేకరుల సమావేశంలో నాగరాజు, వేణుగోపాల్, ప్రభాకర్, సుధాకర్, తాతారావు, కమల్, గంగాధర్ తదితరులు పాల్గొన్నారు.
ఆ రోజు రాత్రి రాత్రికే తిరుమల Tirupati దేవస్థానం పీస్ రేటుగా పరిగణలోకి తీసుకున్నారు. అది కూడా యానాదయ్య హ్యూమన్ రైట్స్లో వేశాడు. ఎందుకంటే శ్రీవారి సేవ ఎందుకు చేయాలని చెప్పి ఇప్పుడున్న ప్రజెంట్ టీటీడీ బోర్డు మెంబరు. అయితే దురదృష్టవశాత్తు ఈరోజు నిన్న పెట్టినప్పుడు 80 లక్షలు కళ్యాణకట్ట వాళ్ళు వసూలు చేసి ఇచ్చారంట. అంటే 80 లక్షలు ఇచ్చారంటే ఆ ఉన్న పోస్ట్కి ఎంత డిమాండ్ ఉందోని యానాదయ్యకి గుర్తురాలేదా? రెండో వర్షం ఏంటంటే శ్రీవారి సేవ నువ్వు చెప్తున్నావు, ఇప్పుడు మళ్ళా కార్పొరేషన్లో చేరమని నువ్వే చెప్తున్నావు. అట్ట కాకపోతే 110 జీవోని జగన్మోహన్ రెడ్డి అన్ని దేవాలయాలకు 20,000 రూపాయలు వర్తించాలని చెప్పి నువ్వే చెప్తున్నావు. మూడు నువ్వే చెప్తున్నావు.